Messages one. Dear viewers, ప్రస్తుతం మీరున్న పరిస్థితికి ఈ ఐదు విషయాలు మీరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఏంటి ఐదు విషయాలు అనేది కూడా చూద్దాం, ఓకేనా? అలాగే ఈ విషయాలలో ఏంజల్ మీకు ఏం గైడెన్స్ ఇద్దాం అనుకుంటున్నారు కూడా చూద్దామండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ది, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారో, ఎవరైతే మీ లైఫ్లో ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళు మీ విషయంలో, మీరు చేస్తున్న పని విషయంలో కావచ్చు, పర్సనల్గా కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, అవకాశంగా తీసుకోవడానికి, మిమ్మల్ని చీట్ చేయడానికి, బ్యాక్ స్టాంప్ వేయడానికి అసలు అవకాశమే లేదండి, ఓకేనా? ఇది ఫస్ట్ థింగ్ మీ ఏంజల్ మీతో చెప్పాలనుకుంటున్నారు. ఏంజల్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? అసలు అవకాశమే లేదండి, ఓకేనా? Yes, five of earth. మీరు చేస్తున్న ఏదైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉందో దాంట్లో చిన్న చిన్న అన్సర్టెన్ అన్సర్టెనిటీస్ అనేవి వస్తాయి. అంటే ఒక కంటిన్యూటీకి సంబంధించి కానీ, ఒక క్లారిటీకి సంబంధించి కానీ ఏం చేయాలి, ఏది ముందు చేయాలి, ఏది వెనక చేయాలని కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. But no no need to worry అండి, అసలు వరీ అవ్వాల్సిన అవసరమే లేదు, ఓకేనా? సో పీస్ఫుల్గా ఆలోచించండి అని చెప్తున్నారు. మీరు ఏదైతే మనీ సంపాదిస్తున్నారో, మనీ సంపాదించేస్తే జీవితంలో బాగుపడిపోతారేమో అని మీరంటే పడని వాళ్ళకి భయం పట్టుకుందంట. మీరు ఇంకొకరి నుంచి హెల్ప్ తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. అవసరమైతే వేరే వాళ్ళ దగ్గర నుంచి కూడా హెల్ప్ అడగండి, పర్లేదు. మొత్తం మీరే చేసుకోవాలంటే కొంచెం వర్క్లో ఓవర్లోడ్ అవుతుంది అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. త్రీ ఆఫ్ ఫైర్స్, త్వరలోనే అబండెన్స్ అనేది వస్తుందంట, మనీ వస్తుందంట. మీరు ఎంతైతే ఎకనామీ సంపాదించాలనుకున్నారో దానికి పాత్ క్లియర్గా కనిపిస్తుందని చెప్తున్నారు, ఓకేనా? అలాగే మీరు చేస్తున్న పనులు చాలా అందంగా ఉన్నాయి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారంట. వాళ్ళు చూస్తున్నారండి మీరు చేస్తున్న పనుల్ని. వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే చాలా అందంగా వర్క్ చేస్తున్నారు, చాలా అందంగా ఉన్నారు, చాలా అందంగా వర్క్ చేస్తున్నారు అంటే చాలా బాగా వర్క్ చేస్తున్నారు అని. ఈ టైంలో కొంచెం పేషెంట్గా కూడా ఉండాలండి మీరు. అలాగే జీవితానికి సంబంధించి స్మాల్ ప్లాన్స్ కాకుండా లాంగ్ ప్లాన్స్ చేసుకోండి, ఓకేనా? లాంగ్ టర్మ్ డ్రీమ్ పెట్టుకోండి, పెద్ద పెద్ద డ్రీమ్స్ పెట్టుకోండి, దాన్ని అచీవ్ చేయగలరు మీరు, ఆ క్యాపబిలిటీ మీకు ఉంది అని చెప్పి చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, మనం కలెక్టివ్కి చెప్పాలనుకున్న రెండో విషయం ఏంటి? రెండో విషయం ఏంటి చెప్పండి ఏంజల్స్. Yes, super.
కొంతమంది మీ వెనుక డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చి వేరే వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళ గురించి ఎయ్యో నిజాలు మీకు తెలిసిపోతున్నాయి, ఆ నిజాలు తెలియకూడదు అని చెప్పి డబ్బులు ఇచ్చి వాళ్ళకు ఒక ఆఫర్ ఇచ్చి వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వేరే వాళ్ళకు ఒక ఆఫర్ ఇచ్చి మీ చుట్టూ ఉన్న వాళ్ళకు ఆఫర్ ఇచ్చి మీతో గొడవ పెట్టుకోవడానికి ఏ రకంగా కూడా అవకాశం లేదండి. ఓకేనా? ఇప్పుడు నైబర్స్ కావచ్చు, లేదంటే మీరు అంటే పడిన వాళ్ళు అస్తమాన ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తూ ఉంటారు కదా, ఏదో కొంక దొరుకుతుందని. సో అలాంటి వాళ్ళు ఎవరికి కూడా వేరే వాళ్ళ దగ్గర వాళ్ళు డబ్బులు తీసుకొని వాళ్ళకి పనిచేస్తున్నారనమాట. సో వాళ్ళెవ్వరికీ కూడా మీతో గొడవ పెట్టుకునే అవకాశమే లేదండి. మీకు తెలియాల్సిన నిజాలు తెలియకుండా ఆపడానికి కూడా ఛాన్స్ లేదు. మీకు ఏదైతే నిజాలు తెలియాలి అని ఏంజల్ అనుకుంటున్నారో అది ఖచ్చితంగా తెలిసి తీరుతుంది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Yes, you are the high priestess. Super. మీ యొక్క సోల్, మీ యొక్క మైండ్ మీకు కరెక్ట్గా గైడ్ చేస్తుందంట, ఏది కరెక్ట్ ఏంటి అనేది. సో మీకు అర్థమైపోతుంది సిచ్యువేషన్ అని చెప్తున్నారండి. కొంచెం పేషెన్స్తో ఉండండి అంటున్నారు. అలాగే మీరు ఏదైనా డిసిజన్ తీసుకునే ముందు ఆలోచించి తీసుకోండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీ యొక్క ఇల్యూషన్స్ని ట్రాప్ చేయడానికి ట్రై చేస్తున్నారంట, ఇది కరెక్ట్ కాదు అది కరెక్ట్ అన్నట్టుగా. అలాగే మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకుండా ఏదో ఒక విషయం గురించి భయపడేలా చేయాలి అని చూస్తున్నారంట. మీరు ఏ ఏ యాక్షన్ తీసుకోవడానికి ఏం చేయడానికి కూడా భయపడాల్సిన అవసరం లేదండి. డివైన్ మీరు చేస్తున్న అన్ని పనులను చూస్తున్నారంట, వాళ్ళని కూడా చూస్తున్నారంట. ఓకేనా? డిఫికల్ట్ సిచ్యువేషన్స్ అనేవి మీ లైఫ్లో త్వరలోనే ఎండ్ అయిపోతున్నాయి. త్వరలోనే మీరు ట్రిప్ కూడా చేస్తారంటండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి చెప్పాలనుకున్న మూడో విషయం ఏంటి? మిమ్మల్ని ఏడిపించడానికి కానీ, ఎమోషనల్గా ట్రాప్ చేయడానికి కానీ, ఆరోగ్యానికి సంబంధించి బాధ పెట్టడానికి కానీ న్యూ బిగినింగే మిస్సింగ్ అండి. ఓకేనా? అసలు న్యూ బిగినింగే లేదు ఈ విషయాలలో ఎవరికి కూడా. మిమ్మల్ని బాధ పెట్టే విషయంలో ఎవరికి కూడా న్యూ బిగినింగే లేదండి. ఇదండి మీ ఎనర్జీ. ఓకేనా? ఈ విషయం ఏంజిల్ మీకు క్లియర్గా చెప్పాలనుకుంటున్నారు. అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి చెప్పాలనుకున్న మెసేజ్. మీ లైఫ్లో చా హ్యాపీ టైమ్స్ అనేవి రాబోతున్నాయి అంటండి. పాజిటివ్గా ఉండండి. అలాగే లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకోండి. ఇది సెకండ్ టైం అగైన్ వచ్చింది. లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకోండి. మీరు వెళ్తుంది రైట్ పాతే. ఓకేనా? ఇది నాకు వర్కౌట్ అవుతుందా లేదా, ఇది కంటిన్యూ చేయొచ్చా లేదా వేరే దారి చూద్దామా అంటే నో, అస్సలు రూట్ మార్చొద్దు. మీరు వెళ్తుంది రైట్ పాతే, ఈ పాత్లో మీకు ఖచ్చితంగా మనీ వస్తాయి అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, పాజిటివ్ చేంజెస్ని తీసుకురావడానికి టైం వచ్చేసింది అని చెప్తున్నారండి. సడన్గా సిచ్యువేషన్స్ అనేవి మారిపోతాయంట. ఓకేనా? లక్ అనేది మీ సైడే ఉంది, డివైన్ సపోర్ట్ అనేది మీ సైడే ఉంది. మీరు ఏం చేయాలనుకున్నా ధైర్యంగా ఒక అడుగు ముందుకేయండి అని చెప్తున్నారండి. నెక్స్ట్ ఫోర్త్ విషయం ఏంటో చూద్దాం. ఏంజల్ చెప్పండి, నాలుగో విషయం ఏంటి? మన కలెక్టివ్ చెప్పాలనుకున్న నాలుగో విషయం ఏంటి? మీకు పెట్టుబడి లాభాలు వచ్చేస్తున్నాయని చెప్పి డబ్బులు రాకుండా చేయాలని చెప్పి మీ ఫ్యామిలీకి సంబంధించి మీకు హార్ట్ బ్రేక్ తేవడాన్ని తెద్దాం అనుకున్నారంట, బట్ అది కుదరలేదు. ఎవరైతే మీ పరువు తీయాలని చూసారో వాళ్ళ పనే తలకిందులు అయిపోయిందని చెప్పి ఏంజల్ మీకు చెప్పాలనుకుంటున్నారండి. ఏంజల్, ఈ విషయంలో మన కలెక్టివ్కి మీరు చెప్పాలనుకున్న మెసేజ్ ఏంటి, గైడెన్స్ ఏంటి, మీరు ఇవ్వాలనుకున్న గైడెన్స్ ఏంటి? మీ కంట్రోల్లో లేని చాలా విషయాలు ఎండింగ్కి వచ్చేసినాయి అని చెప్తున్నారండి. ఓకే, యాక్సెప్ట్ the change. మీరు ఇంకా బెటర్ అవుతున్నారు డే బై డే. మీ సెల్ఫ్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటున్నారు, మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతున్నాయి, క్లారిటీ వస్తుంది సిచ్యువేషన్ మీద మీకు అని చెప్తున్నారండి. అలాగే పాతవి బ్యాడ్ అడిక్షన్స్ కావచ్చు, లేజినెస్ కావచ్చు, వాటెవర్, ఒక బ్యాడ్ అడిక్షన్ నుంచి పూర్తిగా రికవర్ అయిపోయారంట. కంగ్రాచులేషన్స్ అండి. ఏంజిల్, మన కలెక్టివ్కి చెప్పాలనుకున్న ఐదో విషయం ఏంటి? ఐదో విషయం ఏంటి? మిమ్మల్ని బాధ పెట్టాలి, బాధ పెట్టి మీరు చేస్తున్న పనిని ఆపేయాలి, బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని వేగంగా అనుకున్నారంటండి. వేగంగా మీరు చేస్తున్న పనిని ఆపేయం చేయాలి అని. ఎస్, మీకు తెలిసిన వాళ్ళే ఫాదర్ ఫిగర్ ఎనర్జీ చూపిస్తుంది. టాక్సిక్ ఫాదర్, ఐదర్ టాక్సిక్ పార్ట్నర్ లేదా ఫాదర్ ఏజ్ ఉన్న వాళ్ళండి, నియర్ బై మీతో మాట్లాడుతున్న వాళ్ళు, కమ్యూనికేట్ చేస్తున్న వాళ్ళు. ఓకేనా? అండ్ కొలాబరేషన్ అనేది తలకిందులు అయిపోయిందండి వాళ్ళ విషయంలో. వాళ్ళ ఎవరితో అయితే చేతులు కలిపి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారో వాళ్ళే ఇబ్బందుల పాలైపోతున్నారు. ఏ రకంగా కూడా మీకు అన్యాయం అనేది చెయ్యలేరు. ఓకేనా? మీ ఇంట్లో పర్సన్ వేరే వాళ్ళతో చేతులు కలిపి ఈ జన్మలో మీ మిమ్మల్ని బాధ పెట్టలేరు అని చెప్పి ఏంజిల్ క్లారిటీగా చెప్తున్నారండి. ఓకేనా? ఏంజిల్, మన కలెక్టివ్కి క్విక్గా మీరు ఇవ్వాలనుకున్న మెసేజ్ ఏంటి?
ఆబ్జెక్టివ్ డిసిషన్ మేకింగ్ చేస్తున్నారంట. కొంతమంది వస్తువుల కోసం, వేరేట్ల కోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట. అండ్ ఏంటంటే మీకు ఏది అవసరం ఏది కాదు అనేది డిసైడ్ చేసుకొని అవసరం లేని అన్నింటిని పక్కన పెట్టేయండి. అండ్ ఏదైతే ముఖ్యమో దాని మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టి దాన్ని ఇంకా స్కిల్ ఇంప్రూవ్ చేసుకోండి. ఫ్యూచర్లో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక ఎంటర్ప్రెనర్గా, ఒక ఫ్రీలాన్సర్గా ఉండడానికి, మీకు మీరు ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవడానికి ప్రజెంట్ మీరు పెడుతున్న ఎఫర్ట్స్ అనేవి మీకు ఫ్యూచర్లో చాలా ఉపయోగపడతాయి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఓకేనా? సెన్స్ ఆఫ్ హ్యూమర్, మీరు ఏదైతే సిచ్యువేషన్ హ్యాండిల్ చేస్తున్నారో దాన్ని హ్యూ హ్యూమర్తో చూడండి అంటున్నారు. అంటే ఏంటి ఏంజిల్? కాన్షియస్నెస్, కాన్షియస్గా ఆలోచించండి అని చెప్తున్నారు. చూసుకోండి, ఓకేనా? మీ చుట్టూ ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి, అప్పుడప్పుడు గమనిస్తూ ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. స్ట్రాంగ్గా మీరు చేస్తున్న పనిని ఆపాలని లేదా తప్పించాలని చూస్తున్నారు. సో మెటీరియల్ ఆబ్జెక్ట్స్ కోసం వాళ్ళు ఏదో వాళ్ళకు నిజంగానే టెన్ టెన్ నిజంగానే పగుండి ఏదో ఇదే ఇలాగేం కాదండి. జస్ట్ డబ్బుల కోసం, వస్తువుల కోసం, బంగారం కోసం, ల్యాండ్ల కోసం చేస్తున్నారంటే మీ వెనకాలని చెప్తున్నారు. ఓకేనా? అవకాశం లేదండి మీ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఎవ్వరు కూడా ఏ రకంగా కూడా హార్ట్ బ్రేక్ చేయలేరు. ఓకేనా? Be happy. ఒక మేల్ పర్సన్ అలాగే ఒక ఓల్డ్ పర్సన్ అండి, ఏ రకంగా కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు అని క్లియర్గా చెప్పేస్తున్నారు ఏంజిల్స్. ఓకేనా? పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. రీసెంట్గా కూడా రీడింగ్స్ పెట్టాను, చెక్ చేయండి. Thank you for watching.